హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel ma inti vantalu. ఈరోజు మీకు మా ఇంటి వంటల్లో సింపుల్ అండ్ టేస్టీగా కొబ్బరి పుట్నాల పప్పుతో చట్నీ చూపించబోతున్నానండి. ఇది మనకి టిఫిన్స్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి హోటల్స్లో దొరుకుతుంది కదా, సేమ్ అదే టేస్ట్తో ఐదే ఐదు నిమిషాల్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ నేను ఒక అరకప్పు వరకు కొబ్బరి ముక్కలు అనేవి తీసుకుంటున్నానండి. అరకప్పు కొబ్బరికి మనకి ఒక కప్పు వరకు పుట్నాల పప్పు అనేది పడుతుందండి. అదేనండి వేపిన శనగపప్పు అంటారు కదా, అది ఒక కప్పు వరకు తీసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి అనేది మనకి కారాన్ని బట్టి పచ్చిమిర్చి అనేది తీసుకోవాలండి. ఇక్కడ నేను ఒక ఏడు పచ్చిమిర్చి వరకు తీసుకుంటున్నాను. ఇప్పుడు వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఒక అర గ్లాసు వరకు నీళ్ళు అనేది వేసుకొని ఉడికించుకోవాలండి. ఒక్క రెండు మూడు నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ పచ్చిమిర్చి ఉడికేలోపు మనం కొబ్బరి ముక్కలు అనేవి తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకొని కొబ్బరి తురుములా వచ్చే వరకు మనం మిక్సీ పట్టుకోవాలండి. మీరు లేదు అంటే డైరెక్ట్గా కొబ్బరి తురుమైనా సరే తీసుకోవచ్చండి. అలా తీసుకున్నా కూడా ఒక అరకప్పు వరకు కొబ్బరి తురుము అనేది తీసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు పుట్నాల పప్పు వేస్తున్నానండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు అనేది వేస్తున్నాను. ఈ పచ్చిమిర్చి కూడా ఉడికిపోయాయి కదండి. చూసారు కదా, కొంచెం మనకి వాటర్ అనేది చేంజ్ అయింది కదండి. అలాగే మనకి ఇలా స్పూన్తో నొక్కామంటే ఒక రెండు ముక్కల్లా విరిగిపోతుంది కదండి. ఈ విధంగా ఉడికించుకున్నామంటే సరిపోతుంది. ఇక స్టవ్ అనేది ఆపేసుకొని కొద్దిగా చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేసుకోవాలండి. ఇలా మిక్సీ వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకొని అప్పుడు మనం తగినన్ని నీళ్ళు అనేది వేసుకోవాలి. మీకు చట్నీ అనేది కొంచెం గట్టిగా కావాలనుకుంటే వాటర్ అనేది కొంచెం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే నేను పచ్చిమిర్చి ఉడికించిన నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ నీళ్ళు అనేది వేస్తున్నాను. అలాగే ఒక అర గ్లాసు వరకు వాటర్ అనేది వేస్తున్నానండి. మీరు చట్నీ అనేది కొంచెం పలుచగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను గట్టి చట్నీలాగా చేస్తున్నానండి, అందుకని కొద్దిగా నీళ్ళు నీళ్ళు తగ్గించే వేస్తున్నాను. చూసారు కదండి, ఈ విధంగా మనం మిక్సీ అనేది పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా పట్టుకుంటే మనకి చట్నీ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనికి మనం తాలింపు అనేది పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక రెండు మూడు ఎండుమిర్చి ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు అనేది వేస్తున్నానండి. ఈ తాలింపు అనేది మనం బాగా వేయించుకోవాలండి.
మనకి చట్నీకి తాలింపు లేకపోయినా కూడా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చండి. ఒక్కొక్కసారి మనకి టైం అంటూ ఉండదు కదండి, పొద్దున్న హడావిడిగా చేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు చట్నీకి మనం తాలింపు లేకున్నా సరే కూడా ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మనకి దీనికి టైం అనేది ఎక్కువ పట్టదండి, ఐదే ఐదు నిమిషాల్లో చేసేసుకోవచ్చు. తాలింపు బాగా వేగిపోయింది కదండి. మనం తాలింపు వేగిన తర్వాత స్టవ్ అనేది ఆపేసుకోవాలండి. పొయ్యి మీద ఉండంగా మనం పచ్చడి అనేది మనం ఇలా కలుపుకోకూడదు. ఇలా కలిపితే ఏమవుతుందంటే మనకి గిన్నెకి పట్టేస్తుందండి, అడుగున పట్టేస్తుంది చట్నీ అనేది. అందుకని కొద్దిగా మనకి చల్లగా అయిన తర్వాత తాలింపు అనేది కలుపుకోవాలి. చూసారు కదండి, చాలా టేస్టీగా ఉండే కొబ్బరి పుట్నాల పప్పు చట్నీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళకి అందరికీ నచ్చుతుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఇంటి వంటల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. Thank you అండి. Thank you for watching.